హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయింది కదా వీడియో వచ్చేసి మన ఛానల్లో. వీడియో ఎందుకు రాలేదంటే మా రిలేటివ్స్ అయితే చనిపోయారండి. ఆ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా వీడియో పెట్టకూడదు అనుకున్నాను, అందుకని వీడియో కూడా పెట్టలేదు ఫ్రెండ్స్. చూడండి, మా ఇంటికాడ వాతావరణం అయితే ఇలా ఉందండి. చక్కగా చల్లగా గాలి వేస్తుంది, ఎండ కూడా వస్తుంది. అయితే పచ్చడి అయితే చెయ్యాలండి, ఎండుమిరపకాయ టమాటా పచ్చడి. ఎండుమిరపకాయలు చేపి పెట్టేసుకున్నాను చట్నీకి. ఒక టమాటాలు వేపాలి. వంకాయ చిన్న రెండు వంకాయలు అంటే చిన్నగా ముక్కలు కోసి ఇవైతే వేపుకున్నాను. ఇందులో కూడా వేస్తారు అనుకోవచ్చు, ఎండుమిరపకాయ పచ్చడిలో కూడా వేస్తే బాగుంటుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఇలాగే వేస్తానండి. టమాటాలు కూడా వేగిపోతున్నాయి ఇక్కడ. వేసుకున్నాను.
మా పల్లె హరివిల్లుకి స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? వీడియో వచ్చేసి చాలా రోజులు అయింది కదా, అందుకే వీడియో అయితే చేస్తున్నానండి. మాకైతే ఎలా ఉందో వాతావరణం, 10ంటికి అట్లా ఇలా అయితే ఉందండి. ఎండ వచ్చేసి చక్కగా చల్లగా గాలేస్తుంది, చాలా బాగుంది. మా రిలేటివ్స్ చనిపోవడం వల్ల ఇంకా మా చుట్టాలేనండి, మా బంధువులే, అందుకని చెప్పేసి వీడియో కూడా తీస్తే ఇవి కూడా పెడుతున్నారు అనుకుంటారని చెప్పేసి వీడియో అయితే ఏం తీయలేదు. ఆ నెక్స్ట్ డే అయితే తీసానండి మొత్తం వీడియో చిన్నగా పిల్లలతో. టమాటా రోటి పచ్చడి అయితే చేశాను. ఇక పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కదా, వాళ్ళు కూడా వచ్చి నాతో పాటు కూర్చున్నారు చక్కగా వీడియోలు అయితే చూసాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు మర్చిపోకూడదు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇక్కడ రోలు అయితే కడిగి పెట్టేసా. ఇంకా మీ ఫ్రెండ్స్ ఏరి తీసుకురావచ్చుగా, పిల్లలు వాళ్ళు కూడా
ముందుగా వేపుకునే వంకాయలను పచ్చిమిర్చి,
తీసుకురండి, తొందరగా వచ్చేయాలి.
సారీ అండి పచ్చిమిర్చి కాదు ఎండుమిర్చి వేపుకొని ఉప్పు కూడా వేసుకొని మెత్తగా దంచుకున్నాను.
ఇదైతే నలిగిపోయింది.
దంచుకున్న దాన్ని మెత్తగా అయిపోయింది కదా, పక్కన పెట్టేశాను. వేపుకున్న టమాటాలు కూడా అందులో వేసి చక్కగా అయితే కలిపేసుకున్నానండి.
దగ్గర పచ్చడి చూపి.
నొక్కనా?
లేవు పైకి లే, లేకరా పైకి. కొంచెం మొత్తం చూపిస్తావు కదా, దాన్ని వేసి మొత్తం స్లోగా తిప్పుకుంటూ తిరుగు.
రామి భవ్య
పచ్చడి ఇప్పుడు తినాలి మేమందరం. కొంచెం పట్టు ఇది పచ్చడి కొంచెం చేసేసుకుందాం.
చుట్టూరు కూర్చోవాలి. 5 గ్రాములు
పిల్లల దగ్గర కూర్చుని చక్కగా ఆ మాట ఆ మాట చెప్పుకుంటూ చక్కగా పచ్చడి అయితే చేస్తాను.
1 2 3 4 5.
వేడిగా ఆ అన్నం అయితే వండేసాను ముందుగా.
ఇంకొకరు రావాలి. ఇంకొకరు
రోటి పచ్చడి అయితే అయిపోయింది. వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసానండి లాస్ట్లో, అదైతే వీడియో స్కిప్ అయిపోయింది.
ఎవరు? వాళ్ళమ్మ కూడా చూడాలి. అవును ఉంది.
ఇప్పుడు ఆ రోట్లో అయితే చక్కగా అన్నం వేసి తల
వచ్చేయండి కూర్చోండి,
ఇప్పుడు కొంచెం ఉంది.
ముద్ద అయితే పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసానండి.
ఇప్పుడు పెట్టుకో తింటా.
కూర్చోండి ఇక్కడ తిందాం.
తిందాం. ఇప్పుడు తిందాం. ఇప్పుడు మనం తిందాం. కనబడతావులే, అక్కడి నుంచి అలా వచ్చింది. వేడి వేడి అన్నంలో ఏమైనా పచ్చడి కలుపుకొని తింటే బాగుంటుంది.
సూపర్
సూపర్
అయిపోతుంది.
సూపర్. తర్వాత అన్నం తినాలి మనం.
కొడతా తల్లి
రోట్లో అన్నం చాలా బాగుంటుంది కదా, టేస్ట్గా కూడా ఉంటుంది.
చేపట్టండి.
పచ్చడి చేసిన తర్వాత నేను ఎప్పుడు ఇలానే తింటాను, నేను మా పిల్లలు కూడాను.
రోట్లో అన్నం
నాకు చేతిలోనే, అందరికీ చేతిలోనే.
అందరూ చేతిలోనే.
నేను నోట్లో అనుకున్నా, ఇంకా నేను అది అనుకున్నాను.
ఇప్పుడు పడితే ఒకరితో ఒకరు తగులుతుంది కాబట్టి తగలకూడదు.
నాకే పెట్టేసిన బదులు
నీ బదులు నువ్వు తినవా? నువ్వు తింటావు. బాగుందా? అది చూపించి ఎట్లానండి వీడియో చూపించు.
సూపర్. లైక్ అన్నావు. చాలా బాగుంది. సూపర్. లైక్ చేసుకో, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వెరీ గుడ్, అట్లా చెప్పాలి. బాయ్ చెప్పు.
బాయ్.
ఇదేనండి మినీ బ్లాగ్, పిల్లలతో ఇలా గడిచింది. Thank you for watching friends. అందరికీ బాయ్ మరి.